క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికి వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము నాలుగవ వచనం చదువుకుందాం. యుద్ధము యెహోవాది, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించును అని చెప్పాను. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మన పక్షాన యుద్ధం చేస్తాడు. ఎప్పుడు అంటే మనము ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, ఆయనతో మనము సహవాసం చేసినప్పుడు, ఆయనతో మనము నమ్మకంగా ఉన్నప్పుడు. అలాంటి సమయంలో మనం ఏ ప్రమాదంలో ఉన్నా, ఎంత భయంకరమైనటువంటి పరిస్థితిలో ఉన్నా దేవుడు మనకు సహాయం చేస్తాడు. మన పక్షాన యుద్ధం జరిగిస్తాను అంటూ ఉన్నాడు. అందుకే కదా ఇక్కడ దేవుడు సెలవిస్తున్నాడు, యుద్ధం యెహోవాది, ఆయన మిమ్ములను మా చేతికి అప్పగించును అని చెప్పేసి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరికి మాట్లాడుతూ ఉన్నాడు అంటే ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ గొల్యాతు అనేటువంటి వ్యక్తి, అలాగే దావీదు అనేటువంటి వ్యక్తి ఇద్దరు ఉన్నారు. అయితే ఈ గొల్యాతు ఫిలిష్తీయుడు. ఇతడు ఆరు మూళ్ళ జానెడు ఎత్తు కలిగినటువంటి వాడు, తల మీద ఏమో రాగి శిరస్త్రాణం ధరించేటువంటి వాడు, యుద్ధ కవచాన్ని ధరిస్తూ ఉన్నాడు. ఐదు వేల తులముల ఎత్తు రాగిది ఆ యొక్క యుద్ధ కవచం అది ధరించి ఉన్నాడు. అతని కాళ్ళకేమో రాగి కవచాలు ఉన్నాయి. అతని భుజముల మీద రాగి బల్లెము ఉంది. అయితే అతని ఈటె నేతగాని దోనె వంటి పెద్దది, ఆరు వందల తులముల ఇనుమంత బరువు గలది. ఒకడు బల్లెము మోయిచూ ముందు పోతూ ఉంటారు ఈ గొల్యాతుకు ముందుగా. ఈ రకంగా ఈ గొల్యాతు ఉన్నాడు. అయితే ఈ గొల్యాతు ఇంత మాత్రమే ఉండకుండా ఇశ్రాయేలీల ప్రజలందరినీ ఉదయకాలము అలాగే సాయంకాలంలో తనను తాను గొప్పగా చేసుకుంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఎలా అంటే మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయం పదహారవ వచనం ఒకసారి చదివితే, మమ్ములను జయించినట్లయితే మేము మీకు దాసులము, మేము మిమ్మలను జయించినట్లయితే మీరు మాకు దాసులు. గొల్యాతు నలభై దినములు తన్ను తాను ఇశ్రాయేలీలకు ప్రత్యక్షంగా కనపరుచుకున్నాడు. మీరు మమ్ములను గీని జయించినట్లయితే మేమందరం మీకు దాసులము, లేదా మీరు మమ్ములను జయించినట్లయితే మీరు మాకు దాసులు కావాలి అని చెప్పేసి నలభై దినాలు తన్ను తాను ఇశ్రాయేలీల ప్రజలకు ప్రత్యక్షంగా కనపరుచుకుంటూ ఉన్నాడు. ప్రతిరోజు రావడం, ఈ ఇస్రాయేల్ ప్రజల ముందు ఒక సవాల్ అనేటువంటిది విసరడం, మళ్ళీ వెళ్ళిపోవడం. అలాగే ప్రతిరోజు మళ్ళీ ఆ యొక్క కవచాలు ఇవన్నీ ధరించుకొని రావడము, మళ్ళీ వెళ్ళడము. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ గొల్యాతు బాగా గర్వంతో ఇశ్రాయేలీల ప్రజలందరినీ ఎదుట సవాల్ విసురుతూ వస్తూ ఉన్నాడు. ఎందుకంటే అతని యొక్క బలాన్ని చూసుకున్నాడు, కండ బలమును చూసుకున్నాడు. ఆ కండ బలము చేత గర్విస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. గర్వించుకుంటూ మాట్లాడుతూ ఏమంటూ ఉన్నాడంటే, మీరు మమ్ములను గిన గెలిచినట్లయితే మేమందరం మీకు దాసులమవుతాము అని చెప్పేసి, మీకు రోషం లేదా అని చెప్పేసి ఇలాగ మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈ యొక్క గొల్యాతు సాతానుకు సాదృశ్యంగా ఉంది. గర్వము నాశనానికి నడిపిస్తూ ఉంది. గర్వించినటువంటి నెబుకద్నెజరు రాజు ఏమైపోయాడు? అడవిలో నివసిస్తూ పశువుల మేసేటువంటి గడ్డి మేస్తూ పశువు వల్లే ప్రవర్తిస్తూ ఉన్నాడు. అయితే గొల్యాతు సాతానుకు సాదృశ్యంగా ఉన్నాడు. నాశనానికి ముందు గర్వం నడుస్తూ ఉంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ విధంగా గొల్యాతు సవాల్ చేస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలలో ఎవరు కూడా ముందుకు రాకుండా భయపడి వణికిపోతూ ఉన్నారు. అలాంటి సమయంలో చిన్న దావీదైనటువంటి వచ్చేసి ఈ యుద్ధము నేను చేస్తాను, ఇది యుద్ధము యెహోవాది అని చెప్పేసి దావీదు బాలుడుగా ఉన్నాడు. అయినా సరే దేవుడే నాకు తోడుగా ఉన్నాడు, ఈ యుద్ధము యెహోవాది, ఈ యుద్ధము మనది కాదు అని చెప్పేసి దేవుని పేరిట ఆ యుద్ధానికి బయలుదేరాడు. అయితే ఈ యుద్ధానికి బయలుదేరినప్పుడు దావీదు ఏమాత్రం కూడా ఆయుధాలను ధరించలేదు. ఒక వడిస తీసుకున్నాడు, అందులో ఒక ఐదు రాళ్ళు ఏరుకున్నాడు. ఆ ఒడిస సహాయంతో గొల్యాతును గురి చూసి కొట్టినప్పుడు ఆ యొక్క రాయి వెళ్ళి గొల్యాతు నుదుటికి తగిలినప్పుడు గొల్యాతు కింద పడి చచ్చిపోతాడు. ఆ సమయంలో కింద పడిపోగానే ఇక దావీదు పరిగెత్తుకొని వచ్చి అతని కత్తి తీసుకొని తన తలను నరికివేసి ఆ తల పట్టుకొని యెరూషలేము వరకు వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ దావీదు దేవుని యందు భయభక్తి కలిగినటువంటి వ్యక్తి. ఆయన గొర్రెలు కాసేటువంటి సమయంలో దేవునికి పాటలు పాడుతూ స్తుతిస్తూ దేవుని నామస్మరణతో ఉండిపోయేటువంటి వ్యక్తి. కాబట్టి దేవుడు దావీదుకు తోడై ఉన్నాడు. చిన్నవాడే, ఏ యుద్ధాలు కవచాలు ధరించుకోలేదు, సాధారణంగా వెళ్ళాడు. యుద్ధం యెహోవాది అని చెప్పేశాడు. వెంటనే గొల్యాతు మీదకి వెళ్ళి గొల్యాతుతో ఒకే ఒక్క రాయితో ఆ యొక్క గొల్యాతును చంపేయటం జరిగింది. దేవుడు మనకు తోడై ఉంటే మనకు విరోధి ఎవరు ఉండరు. దేవుడే మన పక్షాన యుద్ధం చేస్తానంటూ ఉన్నాడు. ఆయన యందు మనం భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన యందు మనము ఎంతో నమ్మకంతో మనం ఉండాలి. ఆయన బిడ్డలుగా మనం ఉన్నప్పుడు దేవుడు మనకు ప్రతిదీ సహాయం చేస్తాడు. దేవుడు మనకు తోడై ఉంటాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మనకు తోడుగా ఉండాలి అంటే మనందరం కూడా మన యొక్క వ్యక్తిత్వాలను మార్చుకోవాలి. ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఏదైతే కలిగి ఉన్నారో ఆ యొక్క చెడ్డ మనస్తత్వాన్ని తీసివేసుకొని దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఇలాంటి అద్భుతాలను అందరి జీవితాల్లో దేవుడు చేస్తాడు. ఒక్కరికనే కాదు, ఇద్దరికనే కాదు, ప్రతి ఒక్కరికి ఆయనను ఆశ్రయించే వారికి ఏ మేలు కూడా కొదువగా ఉండదు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దావీదుకు చేసినటువంటి సహాయము, దావీదు పక్షాన ఇశ్రాయేలీల పక్షాన యుద్ధం చేసినటువంటి దేవుడు ఈరోజు మనందరి పక్షాన కూడా జరిగిస్తాడని నేను మీ అందరికి ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, ఇశ్రాయేలీల పట్ల ఏ విధంగా అయితే యుద్ధం జరిగించారో, చిన్న బాలుడైనటువంటి దావీదు ద్వారా తండ్రి మీరు యుద్ధాన్ని జరిగించి గొప్ప గర్విష్ఠుడైనటువంటి గొల్యాతుని ఏ రకంగా చంపివేసి ఉన్నారో, అపవాదిని ఏ విధంగా ఎదిరించడానికి మీరు సహాయం చేసి ఉన్నారో, అలాగే వాక్యం విన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు పట్టుకునండి తండ్రి. ఎవ ఏ సాతానైతే వారిని భయపెడుతుందో తండ్రి, ఆ సాతాను మీద విజయాన్ని అందించండి. ప్రతి ఒక్కరికి కూడా వారి సమస్యలు, అవసరతలు, అక్కరలను తీర్చమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.